Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్, నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant Darur. Vehicle వచ్చేసి Mahindra X U V five hundred W eight variant diesel second owner. Vehicle వచ్చేసి నాన్ యాక్సిడెంట్, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు. వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను, చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి కొద్దిగా టైం తీసుకోండి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది. ఆఫ్
ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight variant diesel vehicle అనేది పాయింట్ టు పాయింట్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఇక్కడ కొద్దిగా లైట్గా కలర్ షేడ్ అయింది, ఇది ఒకటి చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి రెండు వేల పన్నెండులో వచ్చిన గ్లాసే ఉంది. వెహికల్ వచ్చేసి మనకు రెండు వేల పన్నెండు మోడల్, మూడో నెలలో ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది, చూడవచ్చు ఫ్రెండ్స్. వెహికల్ యాప్రాన్ చూసినట్టయితే ఎటువంటి వర్క్ అయితే కాలేదు. యాప్రాన్ సైడు చాసెస్ నెంబర్ కూడా క్లియర్గా ఉంది. ఫ్రంట్ సైడ్ బ్యా బ్యానెట్ పట్టి ఫ్రంట్ షో అనేది ఎటువంటి వర్క్ అయితే కాలేదు. Left right side aprons original ఉన్నాయి. ఇంజన్ చూసినట్టయితే M hunk one forty C one forty అంటే ఇంజన్ యొక్క కెపాసిటీది. వెహికల్ ఎటువంటి లీకేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. టర్బో చార్జర్ బ్యాటరీ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. బ్యానెట్ సైడ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రంట్ షో వెహికల్ యొక్క ఫ్రంట్ షోలో చూసినట్టయితే రేడియేటర్ పట్టిలో అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ రెండు సైడ్లో ఎటువంటి వర్క్ కాలేదు. మనకు లెగ్స్ యాప్రాన్ లెగ్స్ కూడా ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. ఫ్రంట్ సైడ్లో ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వెహికల్లో టైర్ల పర్సెంటేజ్ చూసినట్టయితే మనకు sixty to seventy percent front tyre అయితే ఉంది with alloy wheels, anti braking lock system, disc system అయితే బ్రేక్స్ ఉంటాయి. డబ్ల్యూ ఎయిట్ వేరియంట్ రెండు వేల పన్నెండులో వచ్చిన గ్లాసే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు model X U V five hundred Mahindra X U V five hundred. Back side tyre కూడా చూసుకోవచ్చు. సస్పెన్షన్ కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు. వెహికల్ వచ్చేసి smooth and powerful engine condition plus suspension కూడా చాలా నీట్గా ఉన్నాయి, సారీ చాలా టైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్, సైడ్ ఓఆర్ఎమ్స్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. డోర్స్ ఎటువంటి వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క సీట్ కవర్ చూసినట్టయితే సీట్ కవర్లు అయితే డ్యామేజ్ ఉన్నాయి. ఫ్రంట్ రెండు సీట్ కవర్లు, పిల్లర్స్ ఎటువంటి వర్క్ అయితే కాలేదు. కంపెనీ పిల్లర్స్ అయితే ఉన్నాయి.
ఈ వెహికల్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ అయితే ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, cruise control, voice commanding. Friends, ఇందులో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇందులో సిస్టమ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్. లక్ష డెబ్బై ఆరు వేల కిలోమీటర్ జెన్యున్ ఓడోమీటర్ ఇది. ఈ వెహికల్ యొక్క రివర్స్ కెమెరా అయితే వర్కింగ్లో లేదు ఫ్రెండ్స్, కొద్దిగా వర్క్ అయితే చేస్తలేదు. Auto climate control A C, dash బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏబీ పిల్లర్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Right side, left side A B పిల్లర్లలో air bags అయితే ఉంటాయి friends. Manual gear box, central lock system single key అవైలబుల్లో ఉంది. ఈ సీట్ వచ్చేసి హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. విండ్ ప్లేట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి వాషింగ్ చేయించలేదు, వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తలేరట. ఇప్పుడు ఒకసారి యూజ్ చేసినప్పుడు అయితే వాషింగ్ చేసి పెడతలేరు పక్కకైతే, ఎట్లుందో అట్లే తీసుకొచ్చిండు అన్నయ్య వెహికల్. వాషింగ్ చేసి తీసుకురమ్మంటే ఇట్లే తీసుకొచ్చిండు. సీట్ కవర్లు కొద్దిగా డ్యామేజ్ ఉన్నాయి, అది చూసుకోవచ్చు వీడియోలో. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మనకు ఎక్స్ట్రా ఫిటెడ్ క్యారియర్ ఉంది. ఇది యాక్సెసరీస్లో వస్తుంది, ఎక్స్ట్రా ఫిటెడ్ కాబట్టి. బ్యాక్ సైడ్ సీట్లలో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇక్కడ రాసి ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. మొత్తం వెహికల్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఫీచర్స్ ఉన్నాయి. ఎటువంటి ఓపెన్ అయితే కాలేవు ఎయిర్ బ్యాగ్స్ అనేది, యాక్సిడెంట్ వెహికల్ కాదు. బ్యాక్ సైడ్ పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి. వెహికల్లో రివర్స్ కెమెరా కూడా ఉంది, కానీ అది డిస్ప్లే పనిచేస్తలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. Back side defogger glass with wiper, X U V five hundred W eight. వెహికల్కి సంబంధించిన టూల్ కిట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. రేర్ ఏసీ ఉంటుంది వెహికల్లో, seven seater S U V. Friends, vehicle washing చేయించక అట్లా కనిపిస్తుంది మీకు. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ సస్పెన్సర్ కూడా ఎటువంటి వర్క్ అయితే లేదు. డిక్కీ డోర్ చూసినట్టయితే వెహికల్ వాషింగ్ మాత్రమే చేయించలేదు, మిగతా అంతా ఒరిజినల్ ఉంది.
టైర్లు అన్నీ ఒకటే బ్రాండ్ ఉన్నాయి. జేకే టైర్స్ అయితే ఉన్నాయి నాలుగు. అన్నీ ఒకటే లెవెల్లో అయితే గ్రిప్స్ అయితే ఉన్నాయి friends. Sixty seventy percent. Roof లైనింగ్లో ఎటువంటి డిస్టర్బ్ అయితే లేదు. ఇక్కడ డ్యామేజ్ కానీ మరకలు అయితే లేవు. బ్యాక్ సైడ్ టైరు పిల్లర్స్ అన్నీ కంపెనీ పంచింగ్స్తోనే అయితే ఉన్నాయి. ఎక్కడ డిస్టర్బ్ అయితే లేవు ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి grey colour, metallic grey colour. సీట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మార్చుకోవాల్సిందే కంపల్సరీ, లేదంటే మీ ఇష్టం, తీసుకునే వాళ్ళ ఇష్టం. కంపెనీ లేబుల్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే ఉండేది. ఇవైతే వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రంట్ సైడ్లో ఎటువంటి వర్క్ లేదు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ డోర్సే ఉన్నాయి. ఇది ఫ్రంట్ టైర్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ టైర్ ఇది. ఇది కూడా జేకే కంపెనీ ఎలాయ్ వీల్స్ ఉంటుంది. ఈ టైర్ వచ్చేసి దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, వీడియోలో చూసుకోండి క్లియర్గా ఫ్రెండ్స్. ఎక్స్టీరియర్ ఒక్కసారి చూడండి.
Okay friends, Mahindra X U V five hundred W eight variant, diesel, second owner, లక్ష డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. సింగిల్ కీ అవైలబుల్ ఉంది. ఎయిట్ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ అయితే ఉంటాయి. మ్యూజిక్ ప్లేయర్ వర్కింగ్లో ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది. Vehicle cruise control, voice commanding ఉంటుంది. మనకు మంచి మైలేజ్ ఎంతవరకు పోతుంది ప్రస్తుతానికి ఉన్న డీజిల్లో అనేది కూడా చూపిస్తుంది. ఎయిర్ కండిషన్ కూడా, ఎయిర్ టైర్లలో ఎయిర్ ప్రెషర్ తక్కువ ఉన్న హై ప్రెషర్, లో ప్రెషర్ అనేది కూడా సిస్టమ్ ఉంటుంది దీనిలో. Sensors, diesel engine two two point two litre diesel engine, accident vehicle అయితే కాదు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ వచ్చేసి హర్యానా, ఇప్పుడు ప్రజెంట్ అయితే జగిత్యాలకు రిజిస్ట్రేషన్ అయింది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకటి ఎక్స్ట్రా ఫిట్టింగ్లో పైన రూప్ మన ఏది ఒకటి క్యారల్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్లో క్యారల్ అనేది ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. రెండు వేల రెండు వేల ఇరవై ఏడు ఆరో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ లైఫ్ టైం అయితే ఉంటుంది friends. Mahindra X U V five hundred S U V seven seater vehicle. Seat కవర్లు అలా కొద్దిగా డ్యామేజ్ ఉన్నాయి, వీడియోలో చూపించిన. సి మనకి టైర్లు అయితే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. విత్ ఎలాయ్ వీల్స్, ఐదు ఎలాయ్ వీల్స్ ఉంటాయి. మీకు ఎటువంటి వర్క్ అయితే లేదు. వెహికల్లో అన్ని ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఇప్పుడు దాదాపు జగిత్యాల నుంచి కొంత దూరం నేను డ్రైవ్ చేసి వెహికల్ అనేది నేనే మేమే ఇచ్చినాం ఇంతకుముందు. లోకల్ ట్రాన్స్ఫర్ అయింది తెలంగాణ నుంచి జగిత్యాల, సారీ ఢిల్లీ నుంచి హర్యానా నుంచి జగిత్యాలకి అయితే వెహికల్ అనేది ట్రాన్స్ఫర్ అయింది. నెంబర్ కూడా మారింది ఫ్రెండ్స్. ఇక్కడ లోకల్ నెంబర్ అనేది ఉంటుంది, టిఎస్ ట్వంటీ వన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ అనేది మీకు బయట చెప్పరాదు. వెహికల్ ఒకసారి ఒకటికి రెండు సార్లు వచ్చి చెక్ చేసుకోండి. వెహికల్ అయితే my mileage పరంగా మనకు హైవేలో అయితే ఎయిటీన్ వచ్చింది, లోకల్ అయితే ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ మధ్యలో అయితే వస్తుంది. ఏసీ, మ్యూజిక్ ప్లేయరు, మనకు A C auto climate control A C అనేది వర్కింగ్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. మీకు ఒక కావాలనుకుంటే ఒకటికి రెండు సార్లు వచ్చి చెక్ చేసుకోండి. నచ్చితే వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా ఏదైనా ఉంటే కొద్దిగా మాట్లాడుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. మీరు వచ్చే ముందు నా నెంబర్కి కాల్ చేయండి, nine six zero triple three four six eight two నా number. Mahindra X U V five hundred W eight variant F W D two thousand twelve model, two thousand twenty seven ఆరో నెలల వరకు వెహికల్ ఒక ఆర్సీ వ్యాలిడిటీలో ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు సార్. సెకండ్ కీ కూడా అవైలబుల్లో లేదు. ఒక లక్ష డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్. మీరు కావాలంటే ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you for watching.
Okay friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.